కాంగ్రెస్ కంబంధం హస్తాల నుంచి తెలంగాణను విముక్తి చేయడానికి మరో సంకల్పం దీక్ష చేపట్టాల్సిన అవసరం ఉందని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఆదివారం హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. అరవై ఏళ్ల తెలంగాణ ఉద్యమంపై కేసీఆర్ చెరిగిపోని సంతకం చేశారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష చేపట్టారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష చేపట్టారు. కేసీఆర్ సచ్చుండో తెలంగాణ వచ్చిండో అన్న మాట దేశ రాజకీయాలను కదిలించింది. ఉద్యమంలో ఉన్న నిర్బంధాలు ఇప్పుడు మళ్లీ కనిపిస్తున్నాయి. కేసీఆర్ స్ఫూర్తితో మళ్లీ కేంద్ర పార్టీల మెడలు వంచాల్సిన అవసరం ఉంది. స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష. ముప్పై మూడు జిల్లాలలో పార్టీ కార్యాలయంలో నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్ష దివాస్ ఘనంగా నిర్వహించాలి. సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నాం. నవంబర్ ఇరవై ఆరున సన్నాహక సమావేశాలు ఉంటాయి. ఇరవై తొమ్మిదిన నిమ్స్ అన్నదానం చేస్తాం. డిసెంబర్ తొమ్మిదిన మేడ్చల్లో ఘనంగా తెలంగాణ తలకి ప్రాణమిల్లుతాం. అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నాం. కేసీఆర్ హాజరు కారు, ఇవి మేము ఆయనకు కృతజ్ఞత చెప్పుకునే కార్యక్రమాలు అని కేటీఆర్ పేర్కొన్నారు.
అరవై ఏళ్ల తెలంగాణ ఉద్యమ చరిత్రపై కేసీఆర్ అనే ఒక చెరిగిపోని చెరిపేయలేని సంతకం చేసిన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఈ మహోజ్వల ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది స్వరాష్ట్ర కళ సాకారానికి పునాది వేసిన రోజుగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే ఒక శుభదినం. మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో ఆనాడు మా తెలంగాణ మాకు కావాలి అని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తెగువను ప్రదర్శించిన నాయకుడికి అండగా నిలబడి దేశ రాజకీయ వ్యవస్థనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కదిలించిన ఒక సందర్భం దీక్షా దివస్. అందరినీ మెప్పించి ఒప్పించి దేశ రాజకీయ వ్యవస్థను, రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థను కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా కలిపిన ఒక సందర్భం దీక్షా దివస్. నాటి సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణలోని ప్రతి వర్గం, ప్రతి మనిషి బతుకు ఛిద్రమైపోయిన పరిస్థితి. మళ్ళీ ఈరోజు ఆ పరిస్థితులు తిరిగి కనబడతా ఉన్నాయి. అదే నిర్బంధం, అదే అణిచివేత, అవే దుర్భర పరిస్థితులు.